Hello friends, welcome to JS kitchen and vlogs. మనం ఈరోజు egg omlette ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక ఎగ్ తీసుకున్నాను. ఎగ్ తీసుకుని అందులోకి వైట్ అండ్ ఎల్లో బాగా మిక్స్ అయ్యేలాగా చిన్న బౌల్లో తీసి మిక్స్ చేసుకున్నానండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వైట్ అండ్ ఎల్లో మొత్తము మిక్స్ అయిపోవాలి ఎగ్లో ఉన్న పార్టికల్స్ అంతా. ఇలా బాగా బీట్ చేసుకున్నామంటే మిక్స్ అయిపోతుందండి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తోనే మిక్స్ చేసుకోండి, ఇంకా బాగా మిక్స్ అవుతుంది. ఇలా మొత్తం మిక్సర్ని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ అయిన ఎగ్ని తీసి వేరే పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను తీసుకోవాలండి. అందులోకి 4-5 పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక క్యారెట్ తురుముకొని క్యారెట్ తురుము యాడ్ చేసుకోవాలండి. ఈ మొత్తం మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని తీసి ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ క్లిప్ అనేది మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మిక్స్ చేసుకొని ఉంచుకున్న మిక్సర్ని తీసి అందులోకి వేసి ఆమ్లెట్ షేప్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా మీరు ఎగ్తో ఆమ్లెట్ మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకున్నారంటే చాలా చాలా healthy breakfast అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ఇది అలాగే భోజనం డిన్నర్లోకి సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి పెట్టచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయొచ్చు. చిన్నపిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ కదా ఎగ్ అండ్ క్యారెట్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అనేది నాకు చాలా యూజ్ అవుతుంది. మీలాంటి ఫ్రెండ్స్ చాలామంది నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే నా ఛానల్ గ్రోత్ కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని healthy recipes కోసం ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. Thanks for watching friends. ఇలా సర్వ్ చేసుకున్నారంటే వేడివేడిగా మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఆమ్లెట్ రెడీ అండి.